పత్తి రైతుల రిజిస్ట్రేషన్ ప్రారంభించాలని జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా వ్యవసాయ మార్కెటింగ్ అధికారులను ఆదేశించారు. పత్తి ధాన్యం కొనుగోలుపై సంబంధిత అధికారులతో కలెక్టర్ కార్యాలయంలో శుక్రవారం జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతు సేవా కేంద్రం వారీగా రైతులతో సమావేశం నిర్వహించి పూర్తి వివరాలు తెలియజేయాలన్నారు. ప్రాంతాల వారీగా పత్తి ఉత్పాదన వివరాలు సమర్పించాలని ఆదేశించారు. పత్తి సేకరణలో తరచూ తలెత్తే సందేహాలను స్పష్టంగా నివృత్తి చేయాలని స్పష్టం చేశారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ధాన్యం సేకరణలో రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ధాన్యం కొనుగోలు ప్రక్రియపై రైతులకు స్పష్టంగా అవగాహన కల్పించాలని అన్నారు. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ సహాయ సంచాలకులు సత్యనారాయణ చౌదరి మాట్లాడుతూ రైతుల రిజిస్ట్రేషన్ ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ప్రారంభిస్తామని చెప్పారు. జిల్లాలో తొంభై నాలుగు వేల రెండు వందల తొంభై మెట్రిక్ టన్నుల పత్తి ఉత్పత్తి రాగలదని అంచనా వేస్తున్నామని చెప్పారు. పొడవైన ప్రధాన పత్తికి క్వింటాకు ఎనిమిది వేల నూట పది రూపాయలు, పొట్టిగా ఉన్న ప్రధాన పత్తి క్వింటాకు ఏడు వేల ఏడు వందల పది రూపాయలు మద్దతు ధర ఉందన్నారు. తాడికొండ, మేడికొండూరు, ఫిరంగిపురం, పత్తిపాడు ప్రాంతాల్లో ఎక్కువగా దిగుబడి వస్తుందని తెలిపారు. పౌర సరఫరా సంస్థ జిల్లా మేనేజర్ తులసి ధాన్యం సేకరణ ప్రక్రియ వివరాలు తెలియజేశారు. పత్తి రైతుల సంఘం అధ్యక్షులు హరినాథ్ బాబు మాట్లాడుతూ ఒక ప్రాంతానికి మ్యాప్ అయిన మిల్లును యాప్ లో కనిపించడం వల్ల ప్రయోజనం కలుగుతుందన్నారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ, వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ ఐతా నాగేశ్వరరావు, వ్యవసాయ మార్కెట్ యార్డ్ ప్రత్యేక శ్రేణి కార్యదర్శి చంద్రిక, జిల్లా పౌర సరఫరా అధికారి విజయలక్ష్మి, రవాణా అధికారి Srihari, Cotton Corporation of India general manager Rajendra Shah తదితరులు పాల్గొన్నారు.